హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ Sreedeviigiridhar. ఈరోజు రీడింగు మీ లవ్ అండ్ రిలేషన్లో మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ రాబోతోంది అనేది చూద్దాము. సో ఆ యూనివర్స్ని, ఆ Divine అడుగుదాము. మీ లవ్ బాండింగ్, రిలేషన్ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. దానికన్నా ముందు మన వీడియోస్ని మీరు ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటే, చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇంకా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి మన ఛానల్ని. సో మీకు ఇంకా ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే తప్పకుండా డిస్క్రిప్షన్లో నేను దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ పెట్టినానండి. ఆ డీటెయిల్స్ చదివి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ పెట్టండి. సో ఇక చూద్దాము మీకు యూనివర్స్ నుంచి ఎటువంటి మెసేజ్ రాబోతుంది మీ లవ్ అండ్ రిలేషన్ గురించి. So divine please give good message, good guidance. నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి మంచి మెసేజ్ ఇవ్వు. నేను తీసే కలెక్టివ్స్ నుంచి మంచి మెసేజ్ రావాలి, పాజిటివ్ మెసేజ్ రావాలి, పాజిటివ్ ఎనర్జీ కావాలి, ఇది రెజినేట్ కావాలి అందరికీ. సో మీరు ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది, ఎనర్జీస్ ఎంతవరకు రెజినేట్ అవుతాయి అనేది మీకు జరిగే సిచ్యుయేషన్స్ని బట్టి మీరు చూడాలి. ఇక్కడ నేను చెప్పేది అక్కడ మీకు జరిగేది కరెక్టేనా ఒకటేనా అనేది మీరు చూసుకోండి. సో ఒక నిమిషం మీరు మనసులో కళ్ళు మూసుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకొని మీ ఇష్టదైవాన్ని, భగవంతుని అనుకోండి. తర్వాత వీడియో చూడండి. మీకు ఇది కనెక్ట్ కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, పాజిటివ్ రీడింగే రావాలని. Please give good guidance. నా కలెక్టివ్స్ నుంచి గుడ్ గైడెన్స్ ఇవ్వు యూనివర్స్, మంచి గైడెన్స్ ఇవ్వు, మంచి మెసేజ్ని పంపించు. సో 3 4 5. సో ఇంకా బాటమ్ ఆఫ్ the deck చూద్దాము. ఓకే, సో ఇక్కడ ఏమొచ్చింది అని అంటే మీ లవ్ అండ్ రిలేషన్లో చాలా సిచ్యుయేషన్స్ దాగి ఉన్నాయి. చాలా ఉన్నాయి, చాలా సిచ్యుయేషన్స్ దాగి ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చూపిస్తోంది. అంటే ఏం చూపిస్తోందంటే ఇక్కడ మీకు నెగిటివిటీ ఎక్కువ ఉన్నట్టు చూపిస్తోంది. మీ చుట్టూ నెగిటివిటీ ఎక్కువ ఉంది, దానివలన మీరు చాలా బాధ అనేది అనుభవిస్తున్నారు. నెగిటివిటీ ఎక్కువ ఉంది, నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ ఉన్నాయి, నెగిటివిటీ ఎక్కువ ఉంది. సో చాలా ఎక్కువగా బాధ అనేది పడుతున్నారు. మీరు అన్నింటికీ కూడా బాధపడుతున్నారు. ఇక్కడ చూస్తే ఫస్ట్దేమో 8 ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. So dedicated and cultivated love. ఇది ఒక రకమైన బాధతో కూడిన బాండింగ్ లాగా కనిపిస్తుంది. అంటే ఉంది, మనసులో హ్యాపీనెస్ ఉంది, మనసులో సంతోషం ఉంది, కానీ ఫేస్లో అది కనిపించడం లేదు. మనసులో సంతోషం ఫేస్లో కనిపించడం లేదు, ఆ ఫేస్లో బాధ కనిపిస్తోంది. ఏదో డల్గా ఉన్నారు, డెడికేటెడ్ చేస్తున్నారు, ఎవరికో డెడికేట్ చేస్తున్నారు, ఒక రకమైన బాధ అనుభవిస్తున్నారు. మీరు ఒక ఆర్టిస్ట్ అయి ఉండొచ్చు. అంటే ఏదైనా ఆర్టిస్ట్ అంటే ఏదైనా ఆర్ట్ చేయడం కానీ, ఆర్ట్ వేయడం కానీ, అలాంటి అంటే అలాంటి వృత్తిలో ఉండొచ్చు. అయితే ఏదో మనసుకి బాధ అయ్యి మీరు చెప్పుకోలేకుండా ఉన్నారు. మీరు చేయాల్సిండేది మీరు చేయలేకపోతున్నారు. మీరు ఇది చేయాలి అని అనుకుంటున్నారు, కానీ అది చేయలేకపోతున్నారు. మనసులో చాలా బాధ ఉంది, ఆ బాధని మీరు వ్యక్తపరచలేక ఉన్నారు. మనసులో సంతోషము ఉంది, కానీ బాధ కూడా ఉంది ఒక సైడు. సో దాన్ని మీరు బయటికి తీయలేకపోతున్నారు, ఆ విధంగా ఉంది. అంటే చుట్టూ నెగిటివిటీ చాలా ఉంది. అంటే మీరు వేసుకున్న బట్టలు కూడా బ్లాక్, చుట్టూ కూడా కొంచెం రెడ్ కలర్లో ఉంది. అంటే అక్కడ చూస్తే, సిచ్యుయేషన్ చూస్తే ఏదో మీకు కొంచెం బాధ అనేది కలుగుతూ ఉంది. అంటే కొంచెం డల్నెస్, అంటే సూర్యాస్తమయం చూపిస్తోంది. అంటే ఒక లైఫ్ అనేది కొంచెం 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 డల్గా మారిపోతుంది మీది, అలాంటి సిచ్యుయేషన్ చూపిస్తుంది. ఇక్కడ చూస్తే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ కూడా independent and deserved love. So ఇండిపెండెంట్గా ఉండాలి అని మీకు ఇష్టం. ఇండిపెండెంట్గా ఉండాలి, నేను ఎక్కువగా ఒకరి మీద డిపెండ్ కాకూడదు, నాది నేను చూసుకోవాలి, నాకు నేను ఒక నా సెల్ఫ్ రెస్పెక్ట్ నేను ఇచ్చుకోవాలి, నేను ఎవరితోనూ ఒక ఎక్కువ బాండింగ్స్ పెట్టుకోకూడదు, ఎక్కువ ఆధారపడకూడదు, ఎక్కువ డిపెండ్ కాకూడదు అనేసి మీరు థింక్ చేస్తూ ఉంటారు. మీ మైండ్ అంతా కూడా ఎక్కువ ఆలోచనలతో నిండుంది. అంటే ఏదైనా నేను చేస్తూ ఉంటే వేరే వాళ్ళు ఎవరైనా నన్ను తప్పుగా అనుకుంటారేమో, నేను ఏదైనా చేస్తూ ఉంటే నన్ను గురించి బ్యాడ్గా ఫీల్ అవుతారేమో, ఇలాంటి సిచ్యుయేషన్స్ మీ మైండ్లోకి వస్తూ ఉంటాయి. ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు ఒకరిని అడిగి ఆ పర్మిషన్ తీసుకొని చేయాలంటే మీకు నచ్చదు. మీరు ఇండివిజువల్గా డిసైడ్ కావాలి, మీరు ఇండివిజువల్గా చేసుకోవాలి వర్క్ని.
దాన్ని అందరూ ఆమోదించాలి అనే మనస్తత్వంతో ఉంటారు మీరు. కాకపోతే ఇప్పుడు ఒక లైఫ్లో మీరు రిలేషన్లో ఉన్నారు అన్నప్పుడు ఇద్దరికి ఇద్దరు గౌరవించుకోవాలి, ఇద్దరికి ఇద్దరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, ఒకరినొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, ఒకరి మాటకు ఒకరు వాల్యూ ఇవ్వాలి. అలా ఉంటేనే మీ బాండ్ అనేది బాగుంటుంది. కానీ రిజర్వ్డ్గా ఉంటూ, ఇండిపెండెంట్గా ఉంటూ, రిజర్వ్డ్గా ఉంటూ మాట్లాడకపోతే అది అస్సలు అది ప్యూర్ ఆఫ్ బాండ్ అనిపించుకోదు. అది ప్యూరిటీ బాండింగ్లో ప్యూరిటీ అనేది ఉండదు. సో అలాంటి సిచ్యుయేషన్ మీకు ఎదురవుతుంది. అంటే ఎప్పుడూ ఏదో ఒకటి నేను ఎక్కువ నువ్వు తక్కువ, లేదంటే నువ్వు తక్కువ నేను ఎక్కువ, నేను తక్కువ నువ్వు ఎక్కువ, ఇలాంటివి వస్తూ ఉంటాయి. మీ ఇద్దరి మధ్య కూడా ఇలాంటి సిచ్యుయేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ ఏదో ఒక జెలస్ లాగా, లేకపోతే ఒక స్కై ఏమంటారు వాళ్ళను, స్కై ఇది స్పై చేస్తూ ఉంటారు. వాళ్ళను ఒకరికొకరు స్పై చేసుకుంటూ ఉంటారు. అంటే నమ్మకం అనేది ఉండదు. నమ్మకం లేనప్పుడు అక్కడ ఆ బాండింగ్ అనేది నిలబడదు. సో అలాంటి సిచ్యుయేషన్లో ఉంటారు మీరు. అలాంటి ఇది జరుగుతూ ఉంటుంది. ఇంకా చుట్టూ అయితే డెవిల్ లాగా the devil వచ్చింది చూడండి. డెవిల్ అంటేనే ఒక రకమైన ఒక సాలెగూడు లాగా మిమ్మల్ని ఇరికించేసేటటువంటి negative energy. So entrapment and negative patterns. So మిమ్మల్ని ఒక ట్రాప్ చేసినట్టు, ఒక బంధించినట్టు, మిమ్మల్ని ఎవరో ఒక ట్రాప్ చేయబోతున్నారు, మీ చుట్టూ వల అల్లబోతున్నారు అని ఇది ముందుగానే వచ్చిన సందేశం అండి. జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరి వల్లోనో పడబోతున్నారు, ఎవరో మిమ్మల్ని ట్రాప్ చేయబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరికగా వచ్చింది ఈ కార్డ్ మీకు. సో కాబట్టి కొంచెం మీ రిలేషన్ మంచి రిలేషన్ అనుకుంటుండేది ఏదో ఫేక్ రిలేషన్ అని చెప్తోంది. మీరు ఉన్నారు, రిలేషన్లో ఉన్నారు, అది ఫేక్ రిలేషను. మీరు అనుకున్నంత ప్యూరిటీగా అది లేదు, ప్యూర్ ఆఫ్ హార్ట్ కాదు, ప్యూరిటీ అంటే మీ సోల్ అనేది ఆ మంచి సోల్ కాదు. మీరు నేను మంచి వ్యక్తినే ఇష్టపడినాను, నా సోల్మేట్ మంచి పర్సన్ అని మీరు అనుకుంటూ ఉంటే జాగ్రత్త, ఒక్కసారి గమనించుకోండి. ఏది తెలియకుండా అడుగు ముందుకు వేయకండి. ఎవరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎవరు, వాళ్ళ గురించి ఏమీ తెలియకుండా మీరు అడుగు ముందుకు వేయకండి. కాబట్టి జాగ్రత్త అనే హెచ్చరికతో మీకు ఒక ఈ కార్డ్ అనేది వచ్చిందండి. అంటే డెవిల్ అంటేనే ఒక రకమైన ఏమంటారు, ఒక రాక్షసుల్లాగా, డెవిల్ అంటేనే ఒక రాక్షసుడు అన్నట్టు. సో జాగ్రత్త పడండి, జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఎవరో ట్రాప్ చేస్తున్నారు, మిమ్మల్ని ట్రాప్లోకి లాగడానికి చూస్తున్నారు. ఆ ట్రాప్లో మీరు పడిపోకుండా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. సో కాబట్టి జాగ్రత్త. ఎవరో ఉండొచ్చండి మీరు చుట్టుపక్కల, అంటే మీరు ఉండే చోట ప్లేస్లో కొలీగ్స్ కావచ్చు, రోజు వెళ్తూ ఉండే ప్లేసెస్లోనే ఉండేవాళ్ళు, మిమ్మల్ని ఎప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు కావచ్చు. అలాంటి వాళ్ళు ఎవరో మిమ్మల్ని స్పై చేస్తూ మీ గురించి తెలుసుకుంటూ మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ మీ ముందర మాత్రం చాలా మంచిగా ఉంటారు వాళ్ళు, కానీ వెనక మాత్రం మీకు గోతులు తవ్వుతుంటారు. సో మీరు అది గమనించుకోండి, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఆలోచించుకోండి, అర్థం చేసుకొని మసులుకోండి. సో అది అంటే ఇది ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు చిన్న వయసు ఉంటారు, చిన్న వయసుగా ఉంటారు, మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉండదు, వాళ్ళకి ఏం తెలీదు. అలాంటప్పుడు ఎవరిని పడితే వాళ్ళని నమ్మేస్తారు. ఎవరైతే మంచిగా మాట్లాడతారో, ఎవరైతే మీతో క్లోజ్గా మూవ్ అవుతూ మంచిగా వస్తారో వాళ్ళని నమ్మేస్తారు. నమ్మేసేసి వాళ్ళ అన్నీ మీ సీక్రెట్స్ అన్నీ చెప్పడం కానీ, మీ దగ్గర మీరు ఎట్లాంటి పర్సను, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, మీరు అంటే అన్ని సీక్రెట్స్ అట్లా అట్లా కొత్తగా వచ్చిన వాళ్ళను నమ్మరాదు, కొత్త వారిని నమ్మరాదు అని అంటారు. అట్లా ఎవరో తెలియని వాళ్ళకి అన్ని సీక్రెట్స్ చెప్పేయడము, వాళ్ళతో మంచిగా మాట్లాడేసి మీ దగ్గర మీరు ఏమీ దాపరికం లేకుండా వాళ్ళతో మాట్లాడుతున్నారని ప్రూవ్ చేసుకునేటట్టు వాళ్ళతో హ్యాపీగా ఉన్నట్టు చేస్తారు. వాళ్ళు మాత్రం మీకు నెత్తిన టోపీ పెడతారు అది. కాబట్టి జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి. పొరపాటును కూడా ఎవరిని నమ్మకండి. సోషల్ మీడియాలో పరిచయం అయినారు, అక్కడ నుంచి నాకు నా లైఫ్లోకి వచ్చినారు, చాలా మంచి పర్సన్ అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అదంతా ఫేక్ బాండింగ్. మీ దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకునేదానికే వాళ్ళు ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త అని ఇది హెచ్చరికగా వచ్చింది కార్డు. సో నెక్స్ట్ తర్వాత కూడా ఏమొచ్చిందంటే కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. చూడండి, ఇక్కడ మంచిగా ఒక లవ్ బాండింగ్ కోసం చూస్తున్నారు. ఒక లవ్ బాండింగ్ అనేది చూస్తున్నారు. Compassionate and wise love. So అట్లాంటి మంచి లవ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఒంటరిగా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. మంచి కంపాషనేట్ లవ్ దొరకాలి, వైజ్ లవ్ దొరకాలి, నాకు మంచి ప్యూరిటీ లవ్ దొరకాలి అని ఒక పర్సన్ మీకోసం ఎదురు చూస్తున్నారండి. మీకు ఆ పర్సన్ రావచ్చు, మీ లైఫ్లోకి రావచ్చు ఆ పర్సన్, లేదంటే మీరు ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళొచ్చు. మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది మీకు, మంచిగా ఉంది లైఫ్లో, మీకు మంచి బాండింగ్ వస్తుంది, మంచి పర్సన్ దొరుకుతారు. బాగా మిమ్మల్ని బాగా ఇష్టపడే పర్సనే మీ లైఫ్లోకి వస్తారు. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందంటే అంటేనే మంచి టైం అనేది మీకు రాబోతుంది. సో మీరు జాగ్రత్తగా ఉండి ఎవరు ఎలాంటి వాళ్ళని చూసుకునేసి మీరు సెలెక్ట్ చేసుకోవాలి మీ పర్సన్ని. ఎలా అంటే అలా చేసుకుంటే లైఫ్లో ఒక్కసారి వస్తుంది మ్యారేజ్ అనేది, ఒక్కసారి చేసుకుంటాం. ఆ మ్యారేజ్ ఒక్కసారి చేసుకునే వన్ టైం అది అచీవ్మెంట్ అంటారు కదా, వన్ టైమే వచ్చేది, అది మళ్ళీ మళ్ళీ ఉండదు. కాబట్టి దాన్ని మళ్ళీ జాగ్రత్తగా చూసుకొని కాపాడుకొని ఆ లైఫ్ని చూసుకొని చూస్ చేసుకోవాలి, ఎన్నుకోవాలి. కాబట్టి ఎలా అంటే అలా నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి ఎవరైనా కానీ. ఇప్పుడు కాలం పిల్లలు ఎలా ఉన్నారంటే, ఇప్పుడు చూసేస్తారు, ఇప్పుడు చూసినారు, నచ్చినారు, అయిపోయింది, పెళ్ళైపోయింది, మళ్ళీ నెక్స్ట్ మినిట్ డైవోర్స్. ఇలాంటివి కాకుండా ముందు కాలంలో లాగా ఎక్కువగా పరిచయం లేకపోయినా వాళ్ళు ఎలా మనతో కలుస్తారా లేదా అనేసి అవగాహన అనేది పెంచుకోవాలి. మంచిగా మీ బాండింగ్ అనేది లైఫ్ లాంగ్ ఉండాలి అంటే వాళ్ళది ఎలాంటి మనస్తత్వం, ఎలాంటి వాళ్ళు అనేది కూడా చూసుకొనేసి అడుగు అనేది ముందుకేయాలి. సో నిదానంగా చూసుకోవాలి, సహనంగా. మీకు వచ్చే లైఫ్ లాంగ్ మీతో ఉండేవాళ్ళు కాబట్టి తొందరపడకూడదు, దేనికి తొందరపడకూడదు. తొందరపడితే మాత్రం ఇలాంటిది కత్తుల బోన్ అయిపోతుంది. 8 ఆఫ్ స్వాట్స్ వచ్చింది చూడండి. 8 ఆఫ్ స్వాట్స్ అంటే మీ లైఫ్ అంతా కత్తుల బోన్లాగా అయిపోతుంది. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకునేసి అబ్బా అందంగా ఉన్నారు, చాలా బాగున్నారు, మన లైఫ్కి వీళ్ళే సరిపోయిన వాళ్ళు అనేసి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకునేసి వెళ్తే మాత్రం మీ లైఫ్ అనేది కత్తుల బోన్ అయిపోతుంది. మీరు అక్కడ తిరగలేరు, ఇక్కడ తిరగలేరు, ఎక్కడ ఎటువైపుకి తిరగలేకుండా బ్లాక్ అయిపోతారు చూడండి. బ్లాక్ అండ్ విక్టిమైజ్డ్ లవ్, మిమ్మల్ని బ్లాక్ చేసేస్తారు. మీరు మాట్లాడేదానికి లేకుండా, మిమ్మల్ని కదలనివ్వకుండా మిమ్మల్ని బ్లాక్ చేసేసేసి వాళ్ళు వాళ్ళది నెరవేర్చుకుంటారు, వాళ్ళ పంతం నెరవేర్చుకుంటారు. కాబట్టి సో అలాంటి పర్సన్స్ ఎవరు అనేది మీరు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకున్న తర్వాతనే మీరు అడుగు ముందుకు వేయాలి. సో మీ లైఫ్లో కొంచెం ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ చూపిస్తోందండి. మీ లైఫ్లోనే పాజిటివిటీ తక్కువ ఉంది, నెగిటివిటీ ఎక్కువ ఉంది. కాబట్టి మీరు నెగిటివిటీని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని పెంచుకునేదానికి చూడండి. ఎప్పుడూ భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండండి. మీరు ఏ దేవుణ్ణి నమ్ముతారో ఆ దేవుణ్ణి ఎప్పుడు మీ నోటి మీద ఆ దేవుని నామస్మరణ పలుకుతూ ఉండండి. అట్లా పలకడం వలన ఏమవుతుందంటే మీ బాడీలో అంతా కూడా వైబ్రేషన్ లాగా వచ్చి మీ బాడీలో అంతా కూడా పాజిటివిటీ అనేది నిండిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ లోపల మీరు ఇక్కడ అంత మొత్తం ఫుల్ కత్తుల బోన్లో ఉన్నారు, కానీ బయట అంత వెలుగుంది చూడండి. బయట వెలుగుని మీరు మీ లోపలికి ఆహ్వానించాలి అంటే మీరు పాజిటివిటీని పెంచుకోవాలి. అలా పాజిటివిటీని పెంచుకున్నారంటే తప్పకుండా మీ లైఫ్లో వెలుగు అనేది వస్తుంది. సో జాగ్రత్త, బ్లాక్డ్ అండ్ విక్టమైజ్డ్ లవ్ అనేది చూపిస్తోంది ఇక్కడ. అంటే మీరు ఆ లవ్ వలన బ్లాక్ అయిపోతారంటే మీ పర్సన్ బ్లాక్ చేయడం కానీ, మీరు బ్లాక్ అయిపోవడం కానీ, మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, మీరు ఎక్కడా కదలకుండా ఇంట్లోనే ఒక ఇంట్రోవర్ట్ లాగా ఇంట్లోనే ఉండిపోవడము, బాధపడుతూ ఉండడం అనేది జరగడం కానీ జరుగుతుంది. అలాంటి సిచ్యుయేషన్ చూపిస్తోంది ఇక్కడ. కాబట్టి జాగ్రత్త అనేది ఇక్కడ చూపిస్తోంది. కాబట్టి మీరు చూసుకొనేసి ఎప్పుడు భగవంతుని అనుకుంటూ ఉండండి. ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. గబుక్కున టకా అని నిర్ణయం అనేది తీసుకోవద్దండి. పెద్దల్ని సంప్రదించి లేకపోతే మీ వెల్ విషర్స్ని సంప్రదించి నిర్ణయాలు అనేది తీసుకోండి. అప్పుడు మీ లైఫ్లోకి మంచి పర్సన్ అనే వాళ్ళు వస్తారు, తప్పకుండా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఇది టైమ్లెస్ వీడియోనండి. ఎప్పుడు మీ దగ్గరికి వస్తుందో, ఎప్పుడు మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు ఇది వర్తిస్తుంది అని తెలుసుకోండి. లేకపోతే ఇంకా మీరు మంచిగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. మీ ఇది జెండర్కి సంబంధించింది కాదు. ఎవరైనా ఏ జెండర్ అయినా సరే, మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరికైనా సంబంధించింది. కాబట్టి మీరు ఇది ఎప్పుడు చూస్తారో అప్పటి నుంచి వర్తిస్తుంది.
టైమ్లెస్, టైం లిమిట్ లేదు దీనికి, టైమ్లెస్ రీడింగ్ ఇది. సో ఇది ఇక్కడ చూస్తే 2 ఆఫ్ స్వార్డ్స్ చూడండి, ఇక్కడ కూడా 2 ఆఫ్ స్వార్డ్స్ అంటే బాధ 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 అండి. మీకు మనసు నిండా బాధ కలుగుతుందండి. ఆ రిలేషన్ వలన చాలా బాధ కలుగుతుంది. ఆ రిలేషన్ని ఒక్కొక్కసారి ఇంకా ఆ రిలేషన్ని వదిలేసేసి పక్కకి వెళ్ళిపోతేనే మీకు బాగుంటుందేమో. ఇప్పుడు కొంతమందికి మంచి పర్సన్ వచ్చేటట్టున్నారు, ముందు మోసపోయినా కూడా తర్వాత మంచి పర్సన్ వచ్చేటట్టు చూపిస్తుంది. కొంతమందికి అయితే లవ్ లైఫే సరిగా లేదు, అంతా బాధనే. వాళ్ళని మీ లైఫ్లో నుంచి ఎగ్జిట్ అయిపోతే, వాళ్ళ లైఫ్లో నుంచి మీరు ఎగ్జిట్ అయిపోయినా, మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో నుంచి ఎగ్జిట్ చేసినా చాలా మంచిది అనే చూపిస్తోంది. సో అంటే ఇది ఎంతగా మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతాయంటే ఇద్దరి మధ్య చాలా మిస్అండర్స్టాండింగ్స్ జరిగి ఇద్దరు ఒకరికొకరు అసలు అర్థం కాకుండా అయిపోతుంది లైఫ్. అలాంటి సిచ్యువేషన్ కూడా ఎదురు కావచ్చు లైఫ్లో. అంటే ఒకరికొకరు మాట్లాడుకోకుండా దూరం అయిపోయే సిచ్యువేషన్. ఎందుకంటే నెగిటివిటీ చాలా ఎక్కువ ఉంది. ఆ నెగిటివిటీని ముందు మీరు పోగొట్టుకోవాలి. నెగిటివిటీ పోయిందంటే చాలా బాగుంటుంది మీ లైఫ్, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి 9 ఆఫ్ వాండ్స్ వచ్చిందంటే టాప్ లెవెల్లో ఉంటారండి మీరు. జాబ్ పరంగా కావచ్చు, స్కిల్స్, ఫేమ్, నేము, ఫేము పరంగా చాలా టాప్ లెవెల్లో ఉంటారు. మంచి పేరు కూడా వస్తుంది మీకు. కాబట్టి మీరు మంచిగా రావాలి అంటే నెగిటివిటీని పోగొట్టుకోండి, మంచిగా ఉండండి, ఆ నలుగురితో పాజిటివ్గా మాట్లాడండి, పాజిటివ్గా పెట్టుకోండి లైఫ్ని. సో అప్పుడు మీ లైఫ్ కూడా చాలా హ్యాపీ లైఫ్ అనేది వస్తుంది మీ దగ్గరికి. అప్పుడు మీ లైఫ్ కూడా హ్యాపీగా జరిగిపోతుంది, బాగుంటుంది. సో ఇదండి మీ రీడింగ్. ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో తెలీదు. కనెక్ట్ అయిన వాళ్ళు ఎప్పుడూ పాజిటివిటీని పెంచుకోండి. ఎక్కువ పాజిటివిటీగా, పాజిటివ్ థింకింగ్తోనే ఉండండి, పాజిటివ్ థాట్స్ పెట్టుకోండి, మంచిగా ఉండండి, మంచిగా నలుగురితో నవ్వుతూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి. అట్లనే అందరినీ నమ్మకండి, మంచిగా మాట్లాడండి, కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది చూసుకోండి. సో ఇదండి ఇవాళ రీడింగు. దీనికి ఈ వీడియోకి మీరు పాజిటివ్ ఎనర్జీస్ క్లైమ్ చేసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా 999 అని నాకు కమెంట్లలో తెలియచేయండి. 999 అని కమెంట్లలో తెలియచేయండి. సో ఇదండి ఇవాళ రీడింగు. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.